గిల్గాలు అంటే ఏమిటి? మీకు తెలిసినటువంటిదే. గిల్గాలు అంటే యోర్దాను నదిని దాటేటప్పుడు యోర్దాను నది చాలా పొంగుతూ ఉంటే వీళ్ళు నిబంధన మందసమును ఎత్తుకొని కొందరు ముందుకెళితే వారు పాటలు పాడి, మరి దేవుడు అన్నాడు యెహోషువకు వాగ్దానం చేస్తూ, నేను ఈ పారేటటువంటి నీళ్లను ఆపుతాను. అక్కడ సముద్రాన్ని కదా చీల్చింది, ఇక్కడ పారే నీళ్లను కూడా చీలుస్తాను పో అన్నాడు. కాలు పెట్టంగానే ఆ నది అక్కడ అలా ఒక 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 గోడలాగా నిలబడిపోయింది. లక్షల మంది ఆ నదిని దాటిన తరువాత యోర్దాను నది మళ్ళీ ప్రవహించటం మొదలుపెట్టింది. అలా ప్రవహించేటప్పుడు యెహోషువ చెప్పాడు, 12 గోత్రాలలో ఉన్నటువంటి మీ పెద్దలందరూ ఒక్కొక్క రాయి తీసుకొని రండి. ఆ ఒక్కొక్క రాయిని గుండ్రంగా ఒక చోట పెట్టి దాన్ని మనం గిల్గాలు అని పిలుస్తాం. మొట్టమొదటిసారి వారు యోర్దాను నది దాటి కాలు పెట్టినటువంటి ప్రాంతం గిల్గాలు. ఆ గిల్గాలులో ఈ రాళ్లను పెట్టి వాళ్ళు దేవుని, యెహోవా దేవుని యొక్క అడిగిన ప్రతిసారి మీ పిల్లలకు చెప్పండి, మీ పిల్లలకు చెప్పండి, మీ పిల్లలకు చెప్పండి అని అనుకున్నారు. కానీ దాని పర్పస్ ఏమిటి? యెహోవాయే రక్షకుడు, యెహోవా నడిపించువాడు, యెహోవా విజయమిచ్చువాడు, యెహోవా నూతన సృష్టి కార్యాన్ని మన ద్వారా చేస్తున్నాడు అని చెప్పటం. కానీ మనమేం చేశాం? తీర్థస్థానం చేశాం. మా తాతలు నేతులు తాగారు, మా మూతులు చూడండి ఇప్పుడు వాసన అని చెప్పుకుంటున్నాం. But that is not the case. Depending on God freshly every day for experiences. మన అనుభవాల కోసం ప్రతిరోజు గిల్గాలు చూసి సంతోషపడద్దురా బాబు. I'm there for you even today. నేను ఈ రోజుకు నీకు అందుబాటులో ఉన్నాను. నువ్వు గిల్గాలు గురించి అప్పుడెప్పుడో దాని గురించి పట్టుకొని సంకలు బాదుకుంటావేంటి?